ఇందాక నుంచి నేను వీడియోలో అయితే మాట్లాడదాము అనుకుంటున్నాను. బట్ ఈ పక్షుల శబ్దం విని అసలు నా మాటలు అవసరమా, మ్యూజిక్ అవసరమా, ఇంత న్యాచురల్గా ఇంత బాగుంటే అని అనిపిస్తూ ఉంది. ఇలాంటి ప్రపంచాన్ని ఇష్టపడే వాళ్ళు మీలో ఎవరైనా ఉంటే నాకు కామెంట్ చేయండి.
చిన్నడా మగి బంగారం మగి చిన్ని. ఏదైనా మాట్లాడితే చాలు నీలగొద్దు ముందు ఫస్ట్ ఆ పని చేస్తుంది దొంగ. ఈ దొంగది, ఇది బంగారు తల్లి. రాగేటేసేయాలి అంతే అనమాట. తడికేసేస్తాము ఈ విధంగా.
హాయ్ అండి, హైదరాబాద్లో తీసిన వీడియోలు అయితే అప్లోడ్ చేయాలని చెప్పి మధ్యలో బూడిద గుమ్మడి చెట్లు అయితే వేస్తున్నాం కదా, ఇంకా ఇవి మర్చిపోయాను అనమాట పెట్టడము. సో ఇవి ఎంతవరకు చేయ చూద్దాము. ఇప్పుడు వచ్చేసి మా ఆయన రోటావేటర్తో దున్నాలంట, అక్కడ గడ్డి ఉంది కాబట్టి. సో తాళం అయితే తీసుకొచ్చాను నేను. ఇప్పుడు రోటావేటర్ ఈ ట్రాక్టర్కి అయితే తగిలిస్తారు. తగిలించడం నుంచి దున్నడం మొత్తం చూద్దాము.
రోటావేటర్ తగిలిస్తున్నారు.
నువ్వు ఏడకపోయినా ఊరిందాక.
ఆ బూడిద గుమ్మడి చెట్ల కాడికి వెళ్ళాలంటే ఆ డోరు తీయాలి, అండ్ బర్రెల దగ్గర ఉంటుంది కదా ఆ తడికిలు తీయాలి.
అశోక్ తడికలు తీస్తున్నారు కదా, ఆ తడికలు తీస్తే ఇంకా ట్రాక్టర్ వెళ్ళుద్ది అనమాట. తడికలు తీయకపోతే ట్రాక్టర్ వెళ్తుంది కదా, సో అందుకని తడికలు తీసుకుంటారు. అంటే గడ్డి ఎక్కువ పట్టేస్తుంది, అందుకని ఇలా దున్నితే గడ్డి పోతుంది కదా, సో అందుకనే రోటావేటర్ వేస్తారు అంట. నాకు తెలియదు, మా ఆయన చెప్పిండు. బాగా చూడండి, ఇప్పుడు ఆ పక్క గడ్డిగా బాగా ఎక్కువ ఉంది కదా, ఈ పక్క చూడండి గడ్డి అంతా పోయింది. ఇలా అంతా రోటావేటర్తో దున్నేసుకోవాలంట. పొద్దున్నే పక్షుల శబ్దం సూపర్గా వస్తుంది, కానీ ట్రాక్టర్ శబ్దం ఎక్కువ వస్తుంది అనమాట. సో అందుకని ఆ పక్షుల శబ్దం అయితే వినిపించట్లేదు. మాకు చూడండి పండగ చేసుకుంటున్నాడు. మగ్గి మగ్గి ఏం వెతుకుతున్నాను, దాంట్లో ఏమైనా ఖజానా ఉందా? మగి మగి చిన్నడా. ఇంకా ఎర్లీ మార్నింగ్ అనమాట, అందుకని మా బుడ్డది కూడా ఇక్కడే ఉంది. ఇప్పుడైతే వచ్చి 6 అనమాట. బూడిద గుమ్మడి గింజలు వేసాం కదా, ఆ చెట్లు అనమాట అవి. ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతా ఉన్నాయి ఆ చెట్లు. ఇది వచ్చి గోంగూర ముద్దులో, అంటే గోంగూర ఉంది, పిచ్చాకు ఉంది. అంటే అది అంటారు కదా దాన్ని నాగర్ జంగల్ లాకు అంటారు, అది ఎక్కువ వచ్చేస్తుంది. నాగర్ జంగల్ లాకు గోంగూరని డామినేట్ చేస్తుంది, అందువల్ల గోంగూర అసలు కనిపించట్లేదు. అవి వచ్చి వంకాయ చెట్లు అటు సైడ్ తీసుకొని మళ్ళీ ఇటు సైడ్కి వచ్చారు. అదే మా చూడండి ఆ కాకులు అవి వచ్చాయి కదా, అదే చెమ్మ కనుక ఎక్కువగా అనుకుంటే కొంగలు వస్తాయి, సూపర్గా ఉంటుంది చూసేదానికైతే. చెమ్మ లేదు కాబట్టి కాకులు కోకిలలు అలా వచ్చాయి. ఎందుకో మా ఆయన దిగాడు, చూద్దాం. టైట్ వేసుకోవడానికేమో.
అంతా ఈ ఆకు వచ్చేస్తుంది నాగర్ జంగల్ ఆకు. అసలు అది చూడండి, బూడిద గుమ్మడి గింజ చెట్టు అయితే అసలు కనిపించట్లేదు. ఇక్కడ ఉంది కదా బూడిద గుమ్మడి చెట్టు, ఇదైతే అసలు కనిపించట్లేదు, ఆ ఆకే కనిపిస్తుంది. అంటే చెడు విజృంభించినంత మంచి విజృంభించదు అని చెప్పి అంటారు కదా, సో అదేనమాట, అట్టాగే జరిగింది. మనమైతే ఈ ఆకుని యూజ్ చేసుకోం కదా, చూడండి అంతా అదే ఉంది. ఆ పక్క అయితే మరీ ఎక్కువ వచ్చేస్తుంది. మళ్ళీ దున్నుతున్నారు దీన్ని. ఈ ఆకులు రెండు రకాలు ఉంటాయి. అంటే కాడ కొన్ని సన్నంగా అట్లా ఉంటది, ఇంకోటి వచ్చి కాడ కొంచెం లావుగా ఉంటది. ఇది వచ్చి కాడ లావుగా ఉంది, కానీ ఇది యూజ్ చేసుకుంటారో లేదో తెలియట్లేదు. అంటే కూరకు వాడుకుంటామో లేదో తెలియదు, నాకు కామెంట్ చేయండి మీకు తెలిస్తే. అంతా అదే ఉంది చూడండి. ఆకుకూర కూడా అంత మలవలేదు అది అసలు. ఇది మాత్రం విచ్చలవిడిగా వచ్చేసింది. ఈ కాకులకి ఏం దొరుకుతున్నాయి ఏందో అని దాని నుంచి వదిలిపెట్టట్లేదు, ఏందో పొడుచుకొని తింటానే ఉన్నాయి. మాగ్గడ ఆడైతే సెటిల్ అయిపోయాడు అనమాట.
ఆ వంకాయ చెట్టు కూడా పెద్దది కదా, కానీ వంకాయ చెట్టు కూడా కనిపించట్లేదు. ఈ ఆకు ఎక్కువ డామినేషన్ చేసేస్తుంది. 6కి స్టార్ట్ చేశారు కదా, ఎంతసేపు పట్టుద్దో చూద్దాము. ఏంది అదే? అది ఎందుకా? మా ఆయన చూసుకుంటా దున్నుకుంటా ఉన్నాడు. ఎందుకు చూసుకుంటున్నానో నాకైతే తెలీదు. చూడండి. మాగి, మాగి, ఏం చేస్తున్నావు బుజ్జోడా? మాగి బంగారు, ఏం చేస్తున్నావు నాన్న? అదంతా వచ్చేసింది కదా గడ్డి, అంటే రోటావేటర్తో గడ్డి అయితే పోయింది. కానీ ఈ కాలువలో అయితే గడ్డి పోవట్లేదు కదా, దీన్ని తవ్వుతారో ఏమో మరి. మధ్య మధ్యలో ఇలా లూజ్ ఎక్కితే టైట్ చేసుకోవడానికి దిగుతున్నాడు అనమాట. రే రే మ్యాగీ రైటా.
అంటే 2 డేస్ బ్యాక్ అయితే వాన అయితే పడుతూనే ఉంది కదా, సో అందుకని ఇంత పచ్చంగా ఉంది. వాన కనుక ఒక నెల అంతా పడకుండా కానీ ఉంటే ఇంత పచ్చంగా అసలు ఉండదు, ఏదో ఎండిపోయినట్టే ఉంటుంది, చూసేదానికి అసలు బాగోదు. ఇప్పుడైతే చాలా బాగుంది కదా. మాగి, మాగి, నువ్వేం అక్కడ సెటిల్ అయిపోయావు, బాగుందా నీకు? మాగి, కీర్తి, నువ్వు రెడీ అవుదురా. నా చెప్పినట్టు అది లూజ్ అయితే అవుతుంది అనమాట. సో జాకీ తెచ్చి తిప్పుతా ఉన్నారు. మ్యాగీలే. అదనమాట. ఈ విధంగా అంతా దున్నేస్తారు. తవ్వేశాడనమాట. అదే ఏంది అయిపోయింది ఆ రోటావేటర్ వేయడము. ఇప్పుడు చూడడానికి భలే ఉంది కదా. మ్యాగీని పిలువు, ఒక ఫోటో తీస్తా తమ్ములీనికి. బాగుంది. ఇప్పుడు ఈ కాలువలో ఎర్ చేయాలా? కాలువలో ఉండే గడ్డ. ఆహా. పార తీసుకుందావాలా? అది ఎప్పుడా? ఖాళీ ఉన్న రోజా? ఇందాక నేను చెప్పినట్టే అది తవ్వాలన్నమాట. అప్పుడు ఈ కాలువలో ఉండే గడ్డి పోతే బూడిద గుమ్మడి చెట్లు అయితే బాగా వస్తాయంట. మాగి బంగారం, మాగి చిన్ని. ఆ విధంగా తవ్వాలా? కాలువ తీసేస్తున్నావే? ఆ చెట్లు, పెద్ద పెద్ద చెట్లన్నీ జీవేసుకోవాలి. ఓకే.
తొక్కేసేలాకి గట్టిగా ఉందని అంటున్నా. అది నాగార్జున లాకే కదా అంటారా? దాని నుంచి నేను నాగార్జున లాకేనే అంటున్నా. ఆ?
నాసరాకు అంటారు ఈడ.
ఓహో, అమ్మోళ్ళ పక్కన అయితే నాగజంగల్ లాక్ అంటారు, ఆయన వాళ్ళు వచ్చి నాసరాకు అంటారంట. వీళ్ళు వేసుకోరంటారు. మా అమ్మ వాళ్ళ పక్క అయితే ఈ నాసరాకుని వేసుకుంటారనమాట. అదే ఇందాక అడిగాను కదా, ఈ కర్రీ చేసుకోవచ్చో లేదో నాకు కామెంట్ చేయండి. అసలు అంతా అదే ఉంది, సూపర్గా ఉంది చూసి దానికి అసలు ఎంత బాగా మొలిచిందో. అలా ఈ కాలువలన్నీ తవ్వుకోవాలంటే చాలా టైం అయితే పడుతుంది. అది ఇదంటే రోటావేటర్తో దున్నేయడం ఈజీ, కానీ ఇట్లా చేయడం చాలా కష్టం, అంతే కదా? అక్కడ రెండు చెట్లు మొలిచాయి, బూడిద గుమ్మడి చెట్లా నువ్వు దువ్వే కాడ? అదేనంటే నువ్వే వేసింది. సరే, ఈ కాలువ ఎవరు వేసింది? నేనే వేసింది కాలువ. పచ్చగా చూసేదానికి బాగుందన్నమాట, బ్యూటిఫుల్గా. అలా అదిగోని ఉన్నాయా? ఆడాడ ఒకటి ఉన్నాయి. అయితే గింజలు గూడూరులో తెచ్చింది. గూడూరులో కన్నా నెల్లూరులో తెస్తే బాగా క్వాలిటీగా ఉంటాయి అని నేను అనలేదు, మా ఆయన అన్నాడు. అంటే నెల్లూరులో తెచ్చినట్టు అన్నీ మొలిచేస్తాయి, గూడూరులో తెచ్చినట్టు కొన్ని అయితే మొలవట్లేదు సరిగా. అది తవ్విన గిన్నెము, ఇది తవ్వని గిన్నెము. ఇట్లా అన్ని గిన్నెలు తవ్వేసుకోవాలంట.
చెట్టు కూడా ఊపడుతుంది ఎండిపోయినాక.
తవ్వేస్తే గడ్డి అంతా చచ్చిపోద్ది కదా, అప్పుడు బూడిద గుమ్మడి చెట్లు అయితే బాగా కనిపిస్తాయని చెప్తున్నారు.
మొలుచున్నాయి కొన్ని.
ఇప్పుడిప్పుడు మొలుస్తున్నాయి కొన్ని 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 తొందరగా మొలిచేస్తాయి, కొన్ని తొందరగా మొలవలేదు, లేటుగా మొలుస్తున్నాయి.
ఆ ఒక్క గిన్నె వేసావు కదా, ఇప్పుడు తోటలోకి వెళ్ళాలనే ఒక్కటి తవ్వేవా? ఓకే, ఇప్పుడైతే వెళ్ళిపోతున్నాము. మా ఆయన మళ్ళీ తోటలోకి వెళ్ళి మడవలు కట్టాలన్నమాట. అన్నం అన్నీ ప్రిపేర్ చేసేసాను. పాపని స్కూల్కి పంపించేసి ఇప్పుడు మా ఆయన్ని తోటలో పంపించాలన్నమాట. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.
ఇవాళ ఒక మనిషిని పెట్టేసి తినేసి
ఆ కాలువలో చూడండి ఎంత గడ్డి ఉందో, మరీ ఎక్కువ ఉంది ఆ కాలువలో అయితే. దోళ్ళకి అంది వదిలేస్తే సూపర్గా తింటాయి కదా.
అంటే ఓటు తినేసి.
అదే కూడా అంటే మనకు కావాల్సిన చెట్లు కూడా తినేస్తాయి అని చెప్తున్నారు. దర మగి దపదరా దపదరా చిన్నడా మగి బంగారం మగి చిన్ని. ఏదైనా మాట్లాడితే చాలు నీళ్ళ ముందు ఫస్ట్ ఆ పని చేస్తుంది దొంగ. ఈ దొంగది ఇది బంగారు తల్లి. దా రా గేటేసేయాలి. అంతే అనమాట. తదికేసేస్తాము ఈ విధంగా అదనమాట. ఎక్కడికి పార తోటలకు కదా, మళ్ళీ పార తీసుకున్నారనమాట తోటలోకి వెళ్ళడానికి, అంటే అక్కడ మడవేయడానికి.